మాది జమిని వలస గిరిజన గ్రామం అండి. చాలా రోజుల నుండి ఈ రోడ్లు సదుపాయాలు కొన్ని కొన్ని సీసీ రోడ్లు ఇవన్నీ నిర్మాణం చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుందని కోరుకుంటాం.
నమస్కారం అండి. మేము జమినివలస గ్రామానికి చెందిన గిరిజన వాసులము. మాకు రోడ్డు సౌకర్యం సరిగ్గా లేక మేము మా పక్క ఊర్లకు కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇన్కేస్ ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే మాకు రోడ్లు బాగోలేక రవాణా సౌకర్యం కోసం చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు మౌలిక సదుపాయాలు కూడా సరిగ్గా ఈ రోడ్డు లేక మేము బయటికి వెళ్ళలేక ఏవి తెచ్చు.
నా పేరు బోడవలస రాజు. మాది జమునవలస గ్రామం, గిరిజన విలేజ్. చాలా రోజుల నుంచి రాకపోకలకి రోడ్డుకి ఇబ్బందుల వల్ల, మాకు మౌలిక సదుపాయం జరగకపోవడం వల్ల చాలా రోజుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వైద్యానికి కూడా పక్కూరు వెళ్ళడానికి కూడా రహదారి లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కోరుకుంటున్నాం. త్వరగా చేయాలని ఈ ప్రభుత్వం అధికారులకి తెలియజేసుకుంటున్నాం సార్.